నిన్న మనం ఏదైతే అనుకున్నామో అదే జరిగింది. BRS నుంచి KAVITHA గారిని బయటికి పంపిస్తారు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. నిన్న మనం వీడియోలో ఏదైతే చెప్పామో ఈరోజు అదే జరిగింది. కల్వకుంట్ల కవిత ఈవిడ్ని BRS పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడుతుందని చెప్పి సస్పెండ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇంతకుముందు ఎప్పుడు కూడా BRS పార్టీలో, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో సస్పెన్షన్లు చేసిన చరిత్ర లేదు, డైరెక్ట్గా బహిష్కరించడమే. గతంలో చాలా ఉదాహరణలు, విజయశాంతి గారు లాంటి వాళ్ళు, ఆలె నరేంద్ర లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ డైరెక్ట్గా బహిష్కరించడమే చేశారు. వాస్తవానికి అసలు ఆ పార్టీలో క్రమశిక్షణా సంఘం అంటూ లేదు. క్రమశిక్షణా సంఘం అంటూ ఉంటే షోకాజ్ నోటీస్ ఇవ్వడం, షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళ యొక్క వివరణ తీసుకోవడం, వివరణ తీసుకున్న తర్వాత అప్పుడు సస్పెన్షన్ చేయడమా లేదంటే బహిష్కరించడమా ఏదైనా చేస్తారు మామూలుగా రాజకీయ పార్టీలో. అయితే ఈ టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీలో అసలు క్రమశిక్షణ సంఘమే లేదు. ఎవరన్నా పార్టీకి కార్యకలాపాలు వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడ్డారు అనుకుంటే డైరెక్ట్గా బహిష్కరించేయడమే జరిగేది. అయితే ఈసారి మాత్రం సస్పెన్షన్ వేసేశారు. అంటే ఏంటి, రేపొద్దున KAVITHA వేరే పార్టీ పెట్టుకున్నా మేమేమీ బహిష్కరించలేదు, సస్పెన్షన్ మాత్రమే చేశాము, ఆవిడే వెళ్ళిపోయింది, రాజీనామా చేసి వెళ్ళిపోయిందా లేదా వేరే పార్టీ పెట్టుకుని వెళ్ళిపోయిందా అని చెప్పి ఇంకొక మాట ఏదో చెప్పడానికి ఒక ఆప్షన్ అనేది ఉంచుకున్నట్టుగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ BRS పార్టీ నుంచి బయటికి వచ్చేసినట్టే KAVITHA గారు. సో ఇప్పుడు KAVITHA గారి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది? రేపు ఆవిడ మధ్యాహ్నం 12ంటికి తన సస్పెన్షన్ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారని ఆల్రెడీ ఇప్పుడు వార్తలు వచ్చినాయి. ఓ పక్క BRS నాయకులేమో ఎప్పుడైతే సస్పెన్షన్ అనే మాట బయటకు వచ్చిందో, సస్పెన్షన్ లెటర్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అధికారికంగా విమర్శలు చేయడం మొదలెట్టారు KAVITHA గారి మీద. అందరూ BRS పార్టీ నాయకులు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వరుస పెట్టి ప్రెస్ మీట్లు ఎవడికి వాడు పోటీలు పడుతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి KAVITHA గారిని విమర్శించడానికి పోటీలు పడుతున్నారు. నిన్నటిదాకా KAVITHA గారి గురించి మాట్లాడటానికి భయపడేవాళ్ళు, అంతకుముందు అయితే అసలు KAVITHAతో మాట్లాడాలని తహతహపడేవాళ్ళు, ఇవాళ KAVITHA గారి మీద పోటీలు పడి మరీ ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తున్నారు. చాలా మంచి పని చేశారు, KAVITHA గారిని సస్పెండ్ చేయడం చాలా మంచిది, KAVITHA గారు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడ్డారు, అసలు ఆమె సస్పెండ్ చేయకపోతే రాంగ్ మెసేజ్లు వెళ్తాయి, ఇట్లా ఏదో ఏదేదో అసలు KCR గారికి అయితే కూతురని ఇంకొకళ్ళని ఎవరని లేదు, ఆయనకి పార్టీనే ముఖ్యం కాబట్టి సస్పెండ్ చేశారు, ఇలా రకరకాలు.
ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు విమర్శించడం మొదలెట్టారు. అట్ the same time ఈ KAVITHA గారికి సంబంధించిన ఫ్లెక్సీలు ఇవన్నీ తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి తగలబెడుతున్నారు. అలాగే పార్టీ ఆఫీసుల్లో KAVITHA గారికి సంబంధించిన ఫ్లెక్సీలు ఇలాంటివన్నీ ఉంటే కనుక వాటన్నింటినీ తీసి బయట పెట్టేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ ఒక పక్క BRS పార్టీలో నడుస్తుంటే, రెండో పక్కన తెలంగాణ జాగృతి ఆఫీస్ దగ్గర ఈ HARISH RAO అలాగే ఇంకొక అతను సంతోష్ రావు గారి మీద వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్సీల్ని ఈ తెలంగాణ జాగృతి వాళ్ళు తగలబెడుతున్నారు. వాళ్ళ ఆఫీస్, తెలంగాణ జాగృతి ఆఫీస్ ముందు వాళ్ళు తగలబెడుతున్నారు. అసలు KAVITHA గారిని సస్పెండ్ చేయడం చాలా అన్యాయం. అసలు KAVITHA గారు ఇలా ఎందుకు మాట్లాడింది అనే విషయం అడిగారా? దాంట్లో వాస్తవాలను పరిశీలించారా? అవేమీ చేయకుండా డైరెక్ట్గా సస్పెండ్ చేయడం ఏంటి? కనీసం నోటీస్ ఇవ్వకుండా, షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా, ఎక్స్ప్లెనేషన్ కూడా అడగకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి తెలంగాణ జాగృతి తరపున ఆ ఆఫీసు దగ్గర కూర్చున్న వాళ్ళు ఏదో ఏదో చొట్టమొట్ట నాయకులు ఈ మధ్యకాలంలో KAVITHA గారి చుట్టూతా పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సరే, ఈ మొత్తం వ్యవహారంలో రేపు KAVITHA గారి నెక్స్ట్ స్టెప్ ఎలాగుంటుంది, ఆవిడ రాబోయే రోజుల్లో ఈ HARISH RAO గారి మీద, సంతోష్ రావు గారి మీద మాత్రమే కాకుండా KTR గారి మీద కూడా చేసే ఆరోపణలు, వాస్తవాలు, ఇంటి గుట్టు, వీళ్ళు ఎవరెవరు ఎంతెంత తినేశారు లాంటివి ఆవిడ కనుక ఎప్పటికప్పుడు అప్పుడోటి అప్పుడోటి వస్తూ వదులుతూ ఉంటే ఆవిడ చల్లే బురదని కడుక్కోవడానికి వాళ్ళకి సరిపోతుంది టైం. ఇక కాంగ్రెస్ పార్టీతోటో బీజేపీతోటో పోట్లాడే టైం కన్నా కూడా ఏవైతే KAVITHA గారు చేసే విమర్శలు ఉంటాయో వాటికి ప్రతి విమర్శలు చేయడమా, లేదంటే వాటిని మేము అలా చేయలేదు ఇలా చేయలేదని చెప్పుకోవడమా, దీనికే BRS పార్టీ టైం అంతా సరిపోతుంది. రాబోయే రోజుల్లో ఎదురికి ఈ గందరగోళం మధ్యన అసలు BRS పార్టీకి అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమాత్రం ప్రజామోదం లభిస్తుంది, ఎంతమంది BRS నాయకులు గెలుస్తారు స్థానిక సంస్థల్లో అనేది అది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ మూడు ముక్కలు అయిపోయింది, మూడు ముక్కలు అయిపోయింది అని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. వాస్తవానికి ఒకటే రెండో ముక్క అయింది, మరి మూడో ముక్క మరి ఏంటో తెలియదు. మూడు ముక్కలు మూడు ముక్కలు అని మాట్లాడుతున్నారు. బహుశా ఇంకో ముక్క కూడా అవుతుందని ఏమన్నా బీజేపీ వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు. ఇవన్నీ పక్కన పెడితే ఆల్రెడీ తెలంగాణ జాగృతి పేరుతోటి KAVITHA గారు ఒక పార్టీని రిజిస్టర్ చేశారు అని ఎప్పటి నుంచో వినిపిస్తుంది. రేపే ఆ పార్టీని అనౌన్స్ చేస్తారా, లేదంటే ఇలా కొన్నాళ్ళు వీళ్ళ మీద విమర్శలు చేసి చేసి ఆ తర్వాత పార్టీని అనౌన్స్ చేస్తారా, ఏంటి చేస్తారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, మేము అసలు ఈవిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోమని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ఈవిడ కవిత అనే ఆవిడ, ఈవిడ అవినీతి మచ్చబడిన నాయకురాలు, ఇలాంటి వాళ్ళని మేము పార్టీలో చేర్చుకోమని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అసలు ఈవిడ ఎప్పుడు చేస్తానంది ఎక్కడ ఎవరికి అవగాహన లేదు. కాదు, ఎవరికి వాళ్ళు మేం చేర్చుకోంటే మేము చేర్చుకోమని చెప్తున్నారు. ఇప్పుడు ఆ రెండు పార్టీల నుంచి మేము చేర్చుకో అన్నప్పుడు ఇక రాజకీయంగా ఉన్న ఒక్కటే ఒక ఆప్షను సొంత పార్టీ పెట్టుకోవడమే కవిత గారికి ఉన్న ఆప్షన్. ఆ ఆప్షన్ ఆవిడ ఎప్పుడో తీసుకుంది, ఆవిడ ఏం తెలివి తక్కువ కదా, ఎప్పుడోనే ఆవిడ ఆప్షన్ తీసుకుంది. ఆ ఆప్షన్ తీసుకుంది, దాని మీద కొంత వర్కౌట్ కూడా చేసేసింది కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ ఉంటే అంత పోతే అంత అని మాట్లాడింది నిన్న. అందుకని ఇవాళ ఆ పార్టీ నుంచి సస్పెండ్ అంటే కావాలనే ఆవిడ పార్టీ నుంచి సస్పెండ్ కావాలని ఆవిడ కోరుకుంటుంది. సస్పెండ్ చేశారు, ఇప్పుడు నన్ను చూసారా, ఇంట్లో కూతుర్నే సస్పెండ్ చేసి నన్ను బయటికి పంపించారు, అంత అన్యాయం చేశారని చెప్పి రేపు KTR గారి మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమం చేస్తుంది. సొంత చెల్లిని బయటికి పంపించేదాకా నిద్రపోలేదు KTR అని చెప్పి రేపు నుంచి దుమ్మెత్తిపోస్తుంది. ఒక పక్కన తెలివితేటలు ఏంటంటే, కవిత గారి తెలివితేటలు ఏంటంటే, KCR మాత్రం పల్లెత్తు మాట్లాడుతుందో ఆయన దేవుడు అని చెప్తుంది. రాబోయే రోజుల్లో తెలంగాణ జాగృతి పెట్టినా కూడా, పార్టీని అనౌన్స్ చేసినా కూడా KCR మీద మాత్రం ఏకవాలనే ఉంది, KCRని మాత్రం ఆవిడ పొగుడుతూనే ఉంటుంది. కానీ KTRని, HARISH RAOని, సంతోష్ రావుని మాత్రం విమర్శించే కార్యక్రమం పెట్టుకుంటుంది. అంటే రాబోయే రోజుల్లో ఆవిడ చేయబోతున్న ఛాలెంజ్ ఏంటంటే, KCRకి అసలైన వారసురాలని నేనే అని చెప్పే ప్రయత్నం రేపటి నుంచి చేస్తుంది ఆవిడ. సో KCRకి ఇప్పుడు అసలైన వారసులు ఎవరు అనేది ఇప్పుడు ప్రజలు నిర్ణయించాలి. కేవలం కొడుగ్గా పుట్టినందుకు KTR ఏమో, ఈ KTR కానీ HARISH RAO కానీ సంతోష్ రావు కానీ వీళ్ళేం పెద్ద మాట్లాడట్లేదు. KCR మీద విమర్శలు విపరీతంగా వస్తున్నా, ఆయన మీద సిబిఐ కేసులు పెడుతున్నా ఒక పక్క ఏమో KCR గారి మీద నేను ఏగవాళ్ళనేమో, ఆయనే నాకు దేవుడు, ఆయన మీదే సిబిఐ కేసులు పెడతారా అని చెప్పి ఆయన్ని వెనకేసుకొస్తూ ఆయన్నే పొగుడుతూ రాజకీయం చేస్తున్న కవిత ఒకవైపు, ఫామ్ హౌస్లో KCR గారు పెట్టుకుని వీళ్ళంతా డ్రామా ఆడుతున్న KTR, HARISH RAO, Santosh Rao ఒకవైపు, మొత్తం పార్టీ అంతా ఒకవైపు. మరి వీళ్ళల్లో వారసులు ఎవరని తేలుతారు? మగాడు కాబట్టి BRS పార్టీకి వారసుడని KTR గారిని తేలుస్తారా ప్రజలు? లేదంటే కవిత గారు ఎప్పటికప్పుడు KCR గారిని ఒక్క పల్లెట్టు మాట అనకుండా ఇంకా ఆయన్ని పొగుడుతూ ఆయన నేనే వారసురాలని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఆవిడ్ని వారసురాలని చెప్పి భావిస్తారా తెలంగాణ ప్రజలు అనేది ఇప్పుడు ప్రజల చేతుల్లో ఉంది.
ఎప్పటి నుంచో అందరూ మాట్లాడుతున్నదే ఈ బీజేపీ, ఈ BRS అనేది 3 ముక్కలు అవుతుంది అనేది ఇప్పుడు 2 ముక్కలు అయిపోయింది. ఇప్పుడు తర్వాత కాలంలో రాబోయే రోజుల్లో రేపు 28 ఎలక్షన్ లోపు HARISH RAO కూడా బయటకు వచ్చి ఇంకొక పార్టీ పెడతాడా, లేదంటే ఇందులోనే ఈయన ఆయన కలిసి KTR HARISH RAO కలిసి ఈ 2028 ఎలక్షన్ వరకు ఇదే BRSని కొనసాగిస్తారా? ఎడిదిరిగి ఒక మొక్క బయటికి వెళ్ళిపోయింది కాబట్టి నా మొక్క నేను తీసుకుందాం అని చెప్పి HARISH RAO గారు కూడా ప్రయత్నం చేస్తాడు ఏంటనేది ఇప్పుడు రాబోయే రోజుల్లో BRS party చుట్టూతోనే మొత్తం రాజకీయాలన్నీ నడుస్తాయి. కాకపోతే రాజకీయాలన్నీ BRS చుట్టూతోనే నడుస్తాయి, కానీ నష్టపోయేది కూడా రాబోయే రోజుల్లో BRS పార్టీనే. రోజు రోజుకి రోజు రోజుకి నష్టపోయేది BRS పార్టీనే. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.